ఇన్ని అందించినప్పటికీ కూడా ఒకవేళ భగవంతుడిచ్చినటువంటి ఇంద్రియముల యొక్క ఉద్ధతికి తాను తట్టుకోలేక భగవంతుడిచ్చినటువంటి మనసుని నిశ్చలంగా నిలబెట్టడం చేతకాక తాను విషయసుఖముల వైపు ఆకర్షింపబడితే భగవంతుడి యొక్క పథంలో తాను ప్రయాణించలేకపోతే నేను ఈశ్వరుణ్ణి చేరుకోలేకపోతున్నాను నా మనసు ఇంద్రియములు నన్ను ఈడ్ చేస్తున్నాయి నేను అన్యమైన మార్గంలో వెళ్ళిపోతున్నాను నా జన్మ సాఫల్యములు పొందడం లేదు నా జన్మ నిరర్ధకమైపోతోందనేటటువంటి ఆలోచన కలిగితే అటువంటి సమయంలో పరివేదన పొందకుండా ఉండడానికి ఈశ్వరుడిచ్చినటువంటి గొప్ప తరుణోపాయం శరణాగతి శరణాగతి ద్వారా ఈశ్వరుడికి తల బలహీనతలను చెప్తారు అందుకే శరణాగతి ఎందు ఏ ఏ కారణముల చేత తాను భగవంతుణ్ణి చేరుకోలేకపోతున్నాడో ఏ దాపరికం లేకుండా చెప్పేసుకుంటారు అది ఎవరి దగ్గర కాదు భగవంతుడి దగ్గరే చెప్తారు ఒక్కొక్కసారి గురువు దగ్గర చెప్తారు ఎందుకని అంటే గురువుకి భగవంతుడికి అభేదాన్ని పాటిస్తారు కాబట్టి గురువు గారికి చెప్తారు చాలా సందర్భాల్లో భగవంతుడితోటే చెప్తారు ఈశ్వర మనసిచ్చినది నువ్వు ఇంద్రియములను ఇచ్చినది నువ్వు కానీ ఈ మనసు యొక్క వేగానికి ఈ ఇంద్రియముల యొక్క ధాటికి నేను తట్టుకోలేకపోతున్నాను వీటిని నిలువరించడం వీటిని నియమించడం నా వలన కావట్లేదు దాని వలన ఒక్క అడుగు ముందుకు వేసినట్లు అనిపిస్తుంది కానీ ఉత్తర క్షణం పది అడుగులు జారిపోతాను మరి ఇటువంటి పరిస్థితులలో ఇక నేను సాధన చేయగలనన్న విశ్వాసము నాకు కొరవడిపోయింది సమయమా తగ్గిపోతోంది కాబట్టి ఈ ఇంద్రియములను మనసు ఇచ్చినవాడివి నువ్వే కాబట్టి నువ్వే జోక్యం చేసుకో నువ్వే జోక్యం చేసుకుని నా మనసుని నియంత్రించడం నా బుద్ధిని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించడం నా ఇంద్రియములను నియమించడానికి కావలసిన శక్తిని కటాక్షించడం తుట్టతుదన నేను నిన్ను చేరుకోవడం కన్నా నువ్వే నన్ను నీవాడిని చేసేసుకో అని ప్రతిపాదించడమే శరణాగతి అయితే శరణాగతి ఎందు ఏ సాధన చేయకుండా ఈ మాట ఏదో బాగుంది కదా ఇదే చెప్పేస్తే గొడవ వదిలిపోతుందంటే కుదరదు తాను సాధన చేస్తే కదా అసలు తన వైఫల్యం ఏమిటో తెలిసేది నా మనసు నా మాట వింటలేదని లేదని తెలుసుకోవడమే తన మనసు మీద తాను పొందేటటువంటి మొదటి విజయం అసలు ఆ అంత పరిశీలన అలవాటైతే తనని తాను పరిశీలించుకుంటే తన మనసు తన మాట వింటలేదు తన ఇంద్రియములు తన మాట వింటలేదు అవి తనని ఈడ్ చేస్తున్నాయి నేను సక్రమమైన మార్గంలో వెళ్ళడం లేదు నేను భగవంతుణ్ణి చేరుకుంటానన్న విశ్వాసం లేదు అథవా మళ్ళీ మనుష్య జన్మ పొందుతానన్న నమ్మకం కూడా లేదు ఉండేది ఎంతకాలం ఉంటాను నళిని జలగత జలమతి తరళం తత్వజ్జీవితమతిశయచపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం సోకచ హంత సమస్తం అంటారు మొహముద్గలంలో శంకర్లు అలా నిత్యమా జీవితము నీటిపై బుగ్గ చేస్తున్న సాధన లేదు లేనప్పుడు అసలు ఆ జన్మ ప్రయోజనం ఏమైపోతుంది అంత సాధన చేసిన తరువాత తన బలహీనతను ఈశ్వరుడితో చెప్తారు పెద్దలు ఎందరో ఆ శరణాగతికి సంబంధించినటువంటి విశేషాల్ని చాలా అద్భుతమైన రీతిలో ప్రతిపాదన చేశారు దుర్జటి కాళహస్తీశ్వర శతకంలో కాళహస్తీశ్వరుడితో మాట్లాడుకున్నాడు అది ఒక లింగం అది ఒక మూర్తి అని ఆయన భావన చెయ్యలేదు అది పరమేశ్వరుడు ముందు అవతల భగవంతుడు ఉన్నాడనేటటువంటి పరిపూర్ణమైన విశ్వాసము కలిగితే శరణాగతి వాడు ఉన్నాడు అన్న నమ్మకం కలిగితే వాడు కదా ఈ మనసునిచ్చినవాడు ఇంద్రియములు ఇచ్చినవాడు అన్న విశ్వాసము కలిగిన నాడు ఆయనతో మాట్లాడడం జరుగుతుంది ఏదో గుళ్ళోకి వెళ్ళాము ఏదో లింగాన్ని చూసాం అదో లింగం మనం ఎక్కడ ఏం చేసినా అది మనం ఏం చేయదన్న భావన కలిగిన వాడికి ఆయన అలాగే ఉంటాడు కాదు అది పరమేశ్వరుడే అన్న భావన ఎవరు పొంది నిలబడతారో వాడికి పరమేశ్వరుడిగానే ఉపకారం చేస్తాడు యద్భావం తద్భవతి రోషీరో కామిని జనుల తారో్యోరు సౌఖ్యంబుల బాసి బాయో పుత్రమిత్రంతి వాంఛాల కోశీ కోయదు నమనం నీకు ప్రీతిగా సక్రియల్ చేసి చేయదు దీన్ని తుడన చవి శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు ఏమిటో ఇలా కోరికలు తగ్గినట్టు ఉంటాయి మళ్ళీ విజృంభిస్తాయి సంసారం మీద వ్యామోహం తగ్గినట్టు ఉంటుంది మళ్ళీ సంసారం మీద వ్యామోహం అలుముకున్నట్టు ఉంటుంది ఏదో యాత్రకు వచ్చాం అంతా బానే ఉన్నట్టుంటుంది ఏదో చిన్న ఆకర్షణ కనపడేటప్పటికి భోజనం కూడా మర్చిపోయి దాని పట్ల తిరిగేస్తాం ఏమిటో ఇది ఈ మాయ అంతా చటుక్కుని జారిపోతున్నాము మమ్మల్ని మేము ముంచుకోలేకపోతున్నాం అటువైపు ఆకర్షణ ఎక్కువ ఇటువైపు ఆకర్షణ ఎక్కువ అని పరిశీలనం చేయడానికి ఓ మూడు రోజులు అటుంచి ఓ నాలుగు గంటలు ఇటు వస్తే ఇంతకు ముందు ఎప్పుడూ మాట్లాడిన వాడు కూడా దాని గురించి మాట్లాడటం మొదలెడితే ఏది ఎక్కువ ఆకర్షించిందని గుర్తు అప్పుడు అది ఈశ్వరుడితో చెప్పుకో అన్నారు ఈశ్వరా నేను ఇలా లాగబడుతున్నాను అని తన బలహీనతని చెప్పుకోవడం శరణాగతి అందుకని రోసీరో కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యం బులంతా పుత్రమిత్రంతి వాంఛాల కోశీ కోయదు నా మంబనీ ప్రీతిగా సక్రియల్ చేసి చేయదు దీవి తుళ్ళన శ్రీ కాళహస్తీశ్వర అంటాడు తుర్జటి అది నిజాయితీతో కూడుకున్నటువంటి భక్తి ఆ భక్తిలో అసలు ఈశ్వరుడు ఉన్నాడనేటటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో నిలబడతాడు నేను ఈశ్వరుడితో మాట్లాడుతున్నాను అటువంటి శరణాగతి విషయానికి పట్టాభిషేకం చేసినటువంటి పరమాద్భుతమైనటువంటి ఘట్టం గజేంద్ర మోక్షణ ఘట్టం మళ్ళీ వ్యాసకృతమైనటువంటి గజేంద్ర మోక్షణ ఘట్టంలో వ్యాసుల వారు కొంత పరిమితిని పాటిస్తే పోతనగారి చేతిలో రెండేసి శ్లోకాలు పదిహేనేసి పద్యాలుగా మారిపోయాయి ఆయనది స్వేచ్ఛానువాదం కనుక పరమాద్భుతమైనటువంటి రీతిలో నడిచింది గజేంద్రమోక్షణ ఘట్టం విశేషించి గజేంద్ర మోక్షణ ఘట్టం ద్వారా సాధకుడికి అనేకమైనటువంటి విశేషములు తెలుస్తాయి జాగ్రత్తగా గజేంద్రమోక్షణ ఘట్టాన్ని పరిశీలన చేస్తే తాను ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో ఏ విషయంలో పరాకుగా ఉండాలో ఎక్కడ జారిపోకుండా ఉండాలో ఎక్కడ ఊంచుకోవాలో బాగా అర్థం అవుతుంది అందుకే అది గజేంద్రమో క్షణమో అని పిలవడానికి కారణం ఏమిటంటే మీరు ఆలోచించండి వ్యాసుల వారు ఒక ఏనుగు కథ చెప్పడానికి ఆయన చందమామ చిన్నపిల్లల కథల రచయిత కాదు ఆయన సాక్షాత్ నారాయణుడు ఆయన నిజానికి అలా చెప్తున్నారు అంటే గజ కొంచెం అక్షరాలు మార్చండి జగ ఇది ఒక ఏనుగు కథ కాదు తరచి చూస్తే బాగా వివేచన చేస్తే ఇది అందరి కథ ఏ స్థాయిలో ఉన్నవాడైనా తన ఉపాసనలో వచ్చేటటువంటి వైక్లభ్యములను దిద్దుకోవడానికి అవసరమైనటువంటి సమస్త విషయములను ప్రతిపాదించగలిగినటువంటి తత్వ సమాహార స్వరూపమైనటువంటి కథ అందుకని ఆయన ప్రతిపాదన చేస్తున్నారు కానీ ఎప్పుడైనా శిష్యుడు ఆర్తితో మంచి ప్రశ్న వేస్తే గురువు పరమ సంతోషంగా దాని గురించి జవాబు చెప్తాడు అసలు గురువుగారు మధ్య మధ్యలో శిష్యుని యొక్క ఆర్తిని పరిశీలించడానికి ఏదో లఘువుగా పరమ సంక్షిప్తంగా ఒక విషయాన్ని ప్రతిపాదించారనుకోండి మయ ఆ ఫోన్లే ఓ వట్టం అయిపోయింది ఎక్కడతో గొడవగిలిపోయిందని చెప్పి శిష్యుడు కూడా అలానేనని తలవుప్పాడనుకోండి గురువు గారికి దాని మీద శ్రద్ధగా చెప్పవలసిన అవసరం లేదు కానీ ఎక్కడ శిష్యుడి యొక్క ప్రశ్నలో ఆర్తి ఉంటుందో బాగా తెలుసుకోవాలనేటటువంటి కుతూహలం ఉంటుందో అక్కడ గురువు తన శ్వాసని ఇచ్చిస్తాడు